మాజీ మంత్రి రోజా రెండు వేల కోట్లు అక్రమ సంపాదన అంటూ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా తెలుగుదేశం నాయకులు నగర ఎమ్మెల్యే భానుప్రకాష్ మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు జముల మడక నాగమణి డిమాండ్ చేశారు కాకినాడ రూరల్ మండలం తన నివాసంలో పాత్రికేయులతో మాట్లాడుతూ వైఎస్ఆర్ సిపి మహిళా నాయకులపై తెలుగుదేశం నాయకులు మాట్లాడే మాటలు బాధాకరమని అన్నారు లేనివి ఉన్నట్లుగా ఉన్నవి లేనట్లుగా మాట్లాడుతూ ప్రజలకు తప్పుడు సమాచారం అందిస్తున్నారని అన్నారు మాజీ మంత్రి రోజా రెండు వేల కోట్లు సంపాదించిందని అది అక్రమ సంపాదన అంటూ ఎమ్మెల్యే భానుప్రకాష్ మాట్లాడిన మాటలు యదార్థం కాదని ఆమె సినీ రంగంలోనూ టీవీ రంగంలోనూ అదే మంత్రిగా సమర్థవంతంగా పనిచేశారని గుర్తు చేశారు ఇలాంటి మాటలు వెనక్కి తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు వచ్చేది జగన్ ప్రభుత్వమేనని గుర్తు చేశారు నమస్కారం అండి ఈ తెలుగుదేశం నాయకులు మాటలు కానీ ప్రవర్తన కానీ చూస్తుంటే రోజు రోజు ఎంత దిగజారి మాట్లాడుతున్నారో అర్థమవుతుంది వీళ్ళ మాటల వీళ్ళ మాట్లాడే మాటలు చూస్తుంటే వైఎస్ఆర్సీపీ నా మహిళా నాయకుల మీద కానీ నాయకుల మీద కానీ మహిళల పట్ల కానీ వాళ్ళు మాట్లాడి తీరు చూస్తుంటే సభ్య సమాజం తల దించుకునేలా ఉంటుంది ప్రతి రోజు కూడా చులకన భావంతోనే మాట్లాడ్డాం వీళ్ళకి అధికారం ఇచ్చింది దేనికోసం సక్రమంగా పరిపాలన చేయడానికి సంక్షేమ పాలన అందించడానికి కదా ఈ ఏడాదిలో అది ఏదైనా అక్కడ చేశారా వైఎస్ఆర్సీపీ నాయకుల పట్ల కక్షపూర్తిగా ప్రవర్తించడం కేసులు పెట్టడం చులకనంగా మాట్లాడడం ఇదేనా వీళ్ళకి పది అందుకైనా అధికారం ఇచ్చారు ఈరోజు నగర నగరిలో గాలు భాను ప్రకాష్ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు రోజా గారి గురించి ఎంత చులకనగా మాట్లాడతారండి ఎవరిచ్చారు మీకు ఈ అధికారం అధికారం ఇచ్చింది ఇలా మాట్లాడానుక ఆవిడ రెండు వేల కోట్లు అక్రమంగా సంపాదించిందని రెండు వేల రూపాయల కోసం ఏదైనా చేస్తుందని ఎలాంటి పని అన్నా చేస్తుందని దిగజారుల మాటలు మాట్లాడుతున్నారు ఆవిడ కష్టపడి సినిమా యాక్టర్గా సంపాదించుకుని ఒక స్థాయికి వచ్చి సంపాదించుకుంటూ అలాగే సినిమాల్లో పేరు తెచ్చుకున్నారు సమాజంలో ఎమ్మెల్యేగా మంత్రిగా చేసి పేరు తెచ్చుకున్నారు ఆవిడ సంపాదన గురించి అక్కడ సంపాదనని మాట్లాడతారు మీ తెలుగుదేశం నాయకుడు ఎంత రెండు ఎకరాల నుంచి పదివేల కోట్లు సంపాదించారని లెక్కల ప్రకారం చెప్తున్నారు దేశంలో ఉన్న సీఎంల కంటే హైయెస్ట్ ఉన్న ధనికుడు అనేసి చంద్రబాబు నాయుడు గురించి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి ఇంత ఆశ ఎక్కడ వచ్చింది ఏ మార్గాన్ని సంపాదించారు అది మీకు అక్కడ అనిపించలేదా మీరు రోజా గారి గురించి మాట్లాడుతున్నారు మీ అందరికీ గారు కానీ లేకపోతే మాజీ మంత్రివర్లు కానీ లేకపోతే వైఎస్ఆర్ సిపి మహిళల పట్ల మీకు ఎందుకు అంత చులకన భావం ఆనందరామ గారు వెంకటరామరెడ్డి గారు మాట్లాడతారు రోజా గారు రోజా గారి గురించి మాట్లాడుతూ నువ్వు ఏమన్నా పతివ్రతవా లేకపోతే నీకు బికిలీని పంపించనా లిప్ స్టిక్లు పంపించనా ఏం మాట్లాడి మీకు సిగ్గులో లేదా మాట్లాడడానికి ఇంకా ఎందుకు ఆ కిర్రా వాడు వాడెవడో చిరా వాడు మొహం చూస్తేనే చిరాగ్గా ఉంటుంది అసలు వారు మాట్లాడతారు రోజా గారి గురించి రోజా పందిలా ఉందని మాట్లాడతారు ఆవిడేమో లేకపోతే ఆవిడ కొబ్బే ఎవరో తిరుపతి తిరుపతి దేవస్థానం లడ్డూల్లో వేసి చేస్తున్నారు అంటున్నారు అది ఎంత తప్పుడు మాట దాన్ని ఇప్పుడు దాకా ఎవరైనా ఖండించారా తిరుపతి దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు ఇది తప్పని ఎవరైనా మాట్లాడారా లేకపోతే గవర్నమెంట్ లో మాట్లాడారా వీళ్ళకి ఎవరిచ్చారు ఇంత మాటలు మాట్లాడడానికి ఏంటి అంత లోక మహిళల పట్ల మీకు అధికారం ఇచ్చింది అందుకేనా ఇంకా సేమరాజా గారు వాడు ఎలా మాట్లాడతాడు అదో సేమ పందులాగా ఎలా మాట్లాడుతున్నాడు అతనికే తెలియట్లేదు ఇదేనా మాట్లాడడం ఒకరికొకరు ఏంటిది వాడు ఎవడో చేప్రాలు కిరణ్ వాడు మాట్లాడతాడు రోజా గారి గురించి కానీ లేకపోతే ఇది కానీ అక్కడెక్కడో క్రికెట్ అక్కడ నెగ్గుతుంది ఆవిడ ఇండియాకు వచ్చేసింది లేకపోతే ఆవిడ వెళ్తే అక్కడ నష్టం జరిగిపోతుంది ఆవిడ అక్కడ కట్టయింది ఆవిడ కూడా కొన్ని మాటలు నోటుతో అనలేకపోతున్నా అన్న మాటలు అలాగే పెద్దవాడి లక్ష్మీ పార్వతి గారి గురించి మాట్లాడతాడు ఒకడు ముసలి ముసలు ఏం మాట్లాడి ఏ శివరాజా మీ అమ్మ ముసలదామదా ముసలి అవ్వలేకుండా నువ్వు వింటున్నావా ముసలు ముసలకూ రావడం అన్నది తప్ప ముసల ముసలి వాళ్ళు అండవు లేకపోతే నోటుకు వచ్చేంటి మాట్లాడ్డావు ఇంకా అయ్యన పాత్రుడి గారి గురించి అయ్యన పాత్రుడి గారి గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు మహిళా అధికారులు కూడా ఎలా మాట్లాడారు ఇంతమంది తెలుగుదేశం నాయకులకి మహిళల పట్ల ఈ చులకన భావం ఏంటి అసలు ఇంకా హోమ్ మినిస్టర్ గారు అని చెప్పుకునే అనిత గారు చూడాలి ఆవిడ కూడా ఒక మహిళ ఒక తల్లి అది మర్చిపోయి విజయమ్మ గారిని భారతమ్మ గారిని కూడా భారతమ్మ విజయమ్మ అన్నారు అంటే వాళ్ళ నామాలు వీళ్ళకి ఏమవుతారు అని అడుగుతారు ఆవిడ అసలు ఏమైనా సంస్కారం ఉందా మీకు గవర్నమెంట్లో మీరు చేసే పదవులు ఏంటి ప్రజలు మీకు ఇచ్చిన అధికారాలు దేనికి అదే అంత మరి మొన్న ఎవరో వచ్చి వాళ్ళందరు నా లాంటి వాళ్ళు లేకపోతే నన్ను అమ్మానే సంబోధించారని మాట్లాడారు అంటే వాళ్ళ అమ్మ అన్న వాళ్ళకి వాళ్ళ నాన్నకి మీరేమో అవుతారు ఇలాంటి మాటలు ఎప్పుడు మా వైఎస్ఆర్సీపీ మహిళల నుంచి కానీ ఎప్పుడు కించపరచడం కానీ మేము చేయలేదు మా జగన్మోహన్ రెడ్డి గారి మాకంతా ఒక సంస్కారం నేర్పారు ఒక సంస్కారంగానే ఉన్నాం కానీ ఒకటి ఒకటి మర్చిపోక ఉంటుంది ఈ వేళకి నాలుగు రోజుల క్రితం ఇంకా మర్చిపోకుండా కొల్లు రవీంద్ర గారు కృష్ణా జిల్లా జెడ్పీటీసీ ఉప్పాల హారిక గారి మీద చేసిన మాటలు అక్కడ ఆవిడ మీద దాడి చేయగా తిరిగి ఆవిడని ఆవిడ మహానటిలా నటిస్తోంది మహానటి అని చెప్తున్నారు ఇలాంటి మాటలు అన్నిటికీ ఉప్పాల హారిక గారికి కానీ లేకపోతే ఈవేళ భాను ప్రకాష్ గారు రోజా గారి మీద చేసిన వ్యాఖ్యలు కానీ ఖచ్చితంగా వాళ్ళు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం